ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి అందించిన సేవలు మరవలేనివని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ అన్నారు. రాజశేఖర రెడ్డి లేని లోటు కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికే కనబడుతోందన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాలకు అనుగుణంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణలో పరిపాలన కొనసాగిస్తున్నారన్నారు. మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని సిద్దిపేటలో కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. సిద్దిపేట పట్టణంలోని కాంగ్రెస్ క్యాంపు కార్యాలయంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వతహాగా డాక్టర్ అయిన రాజశేఖర రెడ్డి పేద ప్రజలకు వైద్యం అందించేందుకు ఒక రూపాయికే వైద్యం చేశారని గుర్తు చేశారు. వైద్యం అందక ఏ ఒక్క పేదవారి ప్రాణం పోకూడదని ఆరోగ్యశ్రీ పథకం తీసుకువచ్చి పేద ప్రజలకు ఉచిత వైద్యం అందుబాటులోకి తెచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి అన్నారు. ఆయన ప్రవేశపెట్టిన 108 ఆరోగ్యశ్రీ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని కొనియాడారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు బొమ్మల యాదగిరి, లక్ష్మి, అత్తు ఇమాం, మహేందర్, కలీముద్దీన్ పలువురు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రిగా చేసినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా సిద్దిపేటలో కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఈరోజు ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జ్ఞాపకాలను మళ్ళా గుర్తు చేసుకుంటూ అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, అతను మా పాదయాత్ర చేపట్టినప్పుడు చేవెళ్ళ నుంచి ఏదైతే పేద ప్రజలకు హామీ ఇచ్చిండో, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఉచిత కరెంట్ అని చెప్పిండు, తర్వాత 24 గంటల కరెంట్ ఇస్తా అని చెప్పిండు, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తా అని చెప్పిండు, పేదోడికి అండగా ఉండి ఒక ఆరోగ్యశ్రీని తీసుకొస్తా అని చెప్పిండు, రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పిండు. ఆ బాటలోనే ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేపట్టిన రోజు మొదటి సంతకంతోనే ఆ మాట నిలబెట్టుకున్నటువంటి గొప్ప మహనీయుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలను ప్రపంచ దేశాల్లో కూడా అతను గొప్పతనాన్ని చాటుకున్నారు. ఈ రాష్ట్రాన్ని చూసి పక్క రాష్ట్రంలో కూడా అప్పుడు ఉన్నటువంటి మహారాష్ట్రలో కానీ, కర్ణాటకలో కానీ, మధ్యప్రదేశ్లో కానీ ఆ ముఖ్యమంత్రులు మన రాష్ట్రానికి వచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ పథకాలను ఏ విధంగా ప్రవేశపెడుతున్నారని స్వయంగా వాళ్ళే వచ్చి చూసి వాళ్ళ రాష్ట్రంలో కూడా పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది.